I'm just showing how the ink has to dry. Otherwise, what happens? Sir, please,
तमाम पूरे वोटर से, इलेक्टोरेट से मेरी दर्दमंदाना अपील है, उनसे गुजारिश है, अर्नेस्ट रिक्वेस्ट है कि वो प्लीज़ निकल कर अपने वोट का इस्तेमाल करिए और अपनी पसंद और नापसंद का इजहार करिए। ये इलेक्शन हमारे वतन अजीज़ का सबसे अहम पार्लियामेंट पार्लियामेंट्री इलेक्शन है। तो उम्मीद करता हूँ कि आप सब लोग अपने वोट का इस्तेमाल करेंगे, वतन अजीज़ को बचाएंगे, मजबूत रखेंगे, लोकतंत्र को मजबूत रखेंगे, जमहूरियत को मजबूत करेंगे। और अगर हमको भरोसा है जमहूरियत में, तो सबसे ज़्यादा उसका बेहतरीन सबूत ये देना है कि आप निकल कर अपने वोट का इस्तेमाल करिए। हम उम्मीद करते हैं कि इंशाअल्लाह सब लोग निकल कर अपने वोट का इस्तेमाल करेंगे। और आज देख रहे हैं कि कल से भी खुदा की कुदरत बोलिए कि मौसम भी थोड़ा गर्मी में कमी आई है, तो अब तो आपको निकल कर सबको अपने वोट का इस्तेमाल पूरे तेलंगाना में, हैदराबाद में, आंध्रा में करिए।
నేను ఇవాళ చిలుకూరు బాలాజీ స్వామి వారి దేవాలయం నుంచి వెళ్ళి నా ఓటు హక్కును వినియోగించుకున్నాను. భక్త మహాశయులకు, ఈ దేశ ప్రజలందరికీ కూడా తెలంగాణలో, ఆంధ్రాలో ఇవాళ ఎలక్షన్స్ కాబట్టి మీ యొక్క ఓటు హక్కును వెంటనే వినియోగించుకోండి. ఇది మన ప్రథమ కర్తవ్యం. మన శరీరానికి భోజనం ఎంత ముఖ్యమో ఈ ప్రజాస్వామ్యానికి మీ ఓటు అంత ముఖ్యం. తప్పకుండా మీరందరూ ఓటు వేయాలి. ఈ సెలవు దొరికిందని చెప్పి వేరే ఆలోచనలు పెట్టుకోకుండా ముందు ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను.
సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో లోక్సభకు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో నా ఓటుని నా సొంత గ్రామం వేల్పూర్లో వేయడం జరిగింది.
ఓటు చాలా విలువైంది. అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ప్రజలందరికీ కూడా, బాల్కొండ నియోజకవర్గం, నిజామాబాద్ జిల్లా ప్రజలకి తప్పకుండా ఓటు వేయండి. మీ యొక్క అభిప్రాయం తెలియజెప్పేందుకు ఇదే సరైన వేదిక ప్రజాస్వామ్యంలో. మీరు ఓటు వేయకపోతే మీ ఆకాంక్షలు పాలకులకు తెలియవు, మీ బాధలు పాలకులకు తెలియవు. మీ అందుకోసమే తప్పకుండా ఓటు అనే ఓటు అనే ఆయుధం ద్వారానే ఈ ప్రజాస్వామ్యంలో పాలకులకు మీ అభిప్రాయాన్ని తెలియజెప్పడానికి వీలుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే మరి ఇవాళ నాకు సంపూర్ణ విశ్వాసం ఉన్నది, మా పార్టీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మెజా మంచి మెజార్టీతో గెలుస్తారనే సంపూర్ణ విశ్వాసం నాకున్నది. పోయినసారి గత ఎన్నికల్లో మరి ప్రజలు చాలా ఆశలు పెట్టుకొని కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. వాళ్ళ ఆశలన్నీ అడియాశలైనాయి. వాళ్ళు మమ్మల్ని నమ్మించి మోసం చేసినారు అని ఒక అభిప్రాయంకి వచ్చినారు. మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు. తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆరే, కేసీఆర్ ఉంటేనే బాగుండు అన్న అభిప్రాయం ఇప్పుడు వస్తూ ఉన్నది అందరిలో. మరి ఇప్పుడు ఈ పాలకులని, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని నిలదీసి అడిగేటానికి తెలంగాణలో brs పార్టీ ఉండాలి, brs పార్టీ నెగ్గాలి అని ప్రజల అభిప్రాయం కనిపిస్తూ ఉన్నది నా మొత్తం ప్రచార పర్వంలో. ఎందుకంటే వారిచ్చిన హామీలు అమలు చేపియాలంటే అడిగే గొంతుక కావాలి, ప్రశ్నించే గొంతుక కావాలి అనే అభిప్రాయం ప్రజలు ఉన్నట్టు నాకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి నేను పూర్తి ఆశాభావంతో ఉన్నాను. మా అభ్యర్థి మంచి మెజార్టీతో బాజిరెడ్డి గోవర్ధన్ గారు విజయం సాధిస్తారని ఆశాభావంతో ఉన్నాను. Thank you.